ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఓ నా ఏలినవారా, ఓ నా సర్వేశ్వరా, మీకే ఆరాధన, మీకే ఆరాధన.
ఆ విధముగని భోజనానంతరము పాత్రమునందుకొని మరల కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్ల నేను, మీరందరూ దీనిని తీసుకొని పానము చేయుము. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును ప్రజలందరి కొరకును పాప పరిహారమునకై చిందబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
ఓ నా ఏలినవారా, ఓ నా సర్వేశ్వరా, మీకే ఆరాధన, మీకే ఆరాధన.
ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మేము నీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము. మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము, వేచియుందుము.
కనుక తండ్రి, మీ దివ్య కుమారుని రక్షణాయుతమగు శ్రమలను, అద్భుతమైన ఉత్థానమును, మోక్షారోహణమును స్మరించుచు వారు మరల వేంచేయుదురని ఎదురు చూచు మేము ఈ పవిత్ర జీవన బలిని కృతజ్ఞతతో మీకు అర్పించుచున్నాము. మీ పవిత్ర శ్రీ సభ యొక్క కానుకను ప్రీతితో వీక్షింప బ్రతిమాలుకొనుచున్నాము. మీ కుమారుని బలిగా భావింపుడు. వారి మమ్ము మీతో సమాధానపరచిరి. మేము వారి శరీర రక్తములతో పోషింపబడి పవిత్రాత్మతో నింపబడి వారి యందు ఏక శరీరము ఏక మనస్సు కలిగి ఉండునటులా దయచేయుడు.
వారే మమ్ము మీకు వారే మమ్ము మీకు నిత్య కానుకగా రూపొందించుదురుగాక. నీవు ఎన్నుకొన్న పుణ్యాత్మలతోనూ, ముఖ్యముగా పవిత్ర కన్యయు దేవమాత అయిన మరియమాతతోనూ, పునీత యోసేపు గారితోనూ, ధన్యులైన నీ అపోస్తులతోనూ, పునీత పాదువాపురి అంతోని వారితోనూ, వేదసాక్షులతోనూ, సకల పునీతులతో పాటు మమ్మును మోక్ష భాగ్యమునకు వారసులనుగా చేయము. ఏలయనా వీరి విజ్ఞాపన ప్రార్థనల నిరవధిక సహాయంపై మేము ఆధారపడి ఉన్నాము.
ఓ ప్రభువా, మమ్ము మీతో సఖ్యపరచు ఈ బలి లోకమంతటికి శాంతిని శ్రేయస్సును ప్రసాదించున్నట్లు బ్రతిమాలుచున్నాము. ఈ లోకమున యాత్ర చేయు మీ శ్రీ సభను, మీ సేవకులైన మా పద్నాలుగవ సింహరాయలు పాపుగారిని, మా పీఠాధిపతిని, తదితర పీఠాధిపతులను, గురువులందరినీ ఈనాడు ఈ పండుగను జరుపుకొను ఈ విచారణలోని ఈ గ్రామంలోని మీ బిడ్డలనందరినీ, మీరు సంపాదించుకున్న ప్రజలందరినీ విశ్వాసమందును ప్రేమయందును దృఢపరచండి. మీ చిత్త ప్రకారము మీ సముఖమున చేరి ఉన్న ఈ ప్రజల మనవులను ఆలకించండి. దయగల తండ్రి, నలుదశలా చెదరి ఉన్న మీ బిడ్డలందరినీ కనికరించి మీతో ఐక్యపరచుకొనండి.
చనిపోయిన మా సహోదరి సహోదరులను మీ ప్రేమ యందు ఈ లోకమున వీడిన వారందరినీ దయతో నీ రాజ్యములో చేర్చుకొనండి. ముఖ్యంగా ఈ విచారణలో పనిచేసి మరణించినటువంటి గురువులను, మఠవాసులను, ఉపదేశులని అందరినీ కూడా మేము మీ సన్నిధానానికి అర్పిస్తూ ఉన్నాము. వారిని అందరినీ మీ రాజ్యములో చేర్చుకొనండి. ఈరోజు ఈ దివ్య బలి పూజలో పూజలు పెట్టించినటువంటి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. అదేవిధంగా ఈ యొక్క విచారణలో మరణించినటువంటి క్రైస్తవులందరినీ కూడా మీకు సన్నిధానానికి అర్పిస్తూ ఉన్నాము. వారిని మీ రాజ్యములో చేర్చుకొని మీ అందు ఆనందించే భాగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. మేమును అచ్చట చేరి మీ మహిమను వీక్షించుచు నిత్యానందము పొందుదముగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. వారి ద్వారా సకల మేలులను ఈ లోకమునకు దయచేయుచు ఉన్నారు.
క్రీస్తు ద్వారా,
క్రీస్తుతో,
క్రీస్తునందు
సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా,
పవిత్రాత్మతో
ఏకమయుండు మీకు యుగములు గౌరవ మహిమలు
యుగ కలుగునుగాక.
గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.
మన రక్షకుడిచ్చిన పరమోపదేశమును అనుసరించి ప్రార్థింప సాహసింతము.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధము కలకాలము. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధము కలకాలము. పలుమార్లు మీ మహిమను కొనియాడగా పలుమార్లు మీ మహిమను కొనియాడగా మీ రాజ్యమును మాకు వనగూర్చుమా. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధము కలకాలము. స్వర్గాన మీ చిత్తము ఏలాగునో భువనాల అలాగే నెరవేర్చుమా. స్వర్గాన మీ చిత్తము ఏలాగునో భువనాల అలాగే నెరవేర్చుమా. ఈనాడు కావలసిన ఆహారమును మాకు, ఈనాడు కావలసిన ఆహారమును మాకు దయతోడ సమకూర్చి పోషించుమా. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధము కలకాలము. రుణవంతులను మేము మన్నించులా, రుణబంధముల నీవు తొలగించుమా. రుణవంతులను మేము మన్నించులా, రుణబంధముల నీవు తొలగించుమా. సాతాను శోధనలో పడనీయక, సాతాను శోధనలో పడనీయక, సదా మమ్ము కీడు నుండి తప్పించుమా. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధము కలకాలము.
ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షింపుము. మా ఈ రోజుల్లో మాకు శాంతిని ప్రసాదింపుము. మీ దయానుగ్రహం వలన మేము పాపము నుండి విముక్తులమై ఇట్టి కలతలకు గురి కాకున్నట్లు చేయుము. మేము మోక్షానందమును మా రక్షకుడునైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
ఏలయన నిరంతరం మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ. ఏలయన నిరంతరం మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ, మీదే మహిమ.
శాంతిని మీకు ఇచ్చుచున్నాను, నా శాంతిని మీకు వసుగుచున్నాను అని మీ అపోస్తులతో వచించిన ప్రభు అయిన యేసువా, మా పాపములను లెక్కింపక మీ శ్రీసభ విశ్వాసమును వీక్షింపుము. మీ చిత్త ప్రకారము మీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపుము. యుగయుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా. ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
ఒకరికొకరు సమాధానమును తెలుపుకుందము.
సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాప పరిహారకుడా. సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాప పరిహారకుడా, మా మీద దయగానుండండి, మా మీద దయగానుండండి. సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాప పరిహారకుడా. సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాప పరిహారకుడా, సమాధానము మాకు ఇవ్వండి, సమాధానము మాకు ఇవ్వండి. సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాప పరిహారకుడా. సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాప పరిహారకుడా.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోకము యొక్క పాపములను పరిహరించు ప్రభు. ఈ గొర్రెపిల్ల విందునకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రురాల్ని కాను. అయినను మీరు ఒక్క మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
క్రీస్తు శరీర రక్తములు మనలను నిత్య జీవమునకు చేర్చునుగాక.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన గ్రామ పండుగ సందర్భంగా గ్రామస్తులు, బంధువులు, మిత్రులు చాలామంది పూజకు వచ్చారు. సంతోషం. ఇప్పుడు సత్ప్రసాదం ఇచ్చేటటువంటి కార్యక్రమం గురువులు అక్కడక్కడికి మీ నడుగులకే వస్తారు. క్రైస్తవులు భక్తి విశ్వాసాలతో సత్ప్రసాదం స్వీకరించండి. కొంతమంది క్రైస్తవులు కాని వాళ్ళు వస్తారు పండగ సందర్భంగా. వాళ్ళు మాకు తెలియదు, మీకు తెలుసు కాబట్టి వాళ్ళని కొంచెం వచ్చిన తర్వాత ఇబ్బంది పడకుండా రాకుండా చుట్టానికి ప్రయత్నిస్తే సంతోషంగా గౌరవంగా సత్ప్రసాదం తీసుకోవచ్చు. ఆ సత్ప్రసాదం తీయటానికి సరైన వాళ్ళు కాని వాళ్ళని మీరు వెళ్ళకూడదని చెప్పి ఆపితే బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవ్వలేదు అంటే బాధపడతారు. ఈ విషయాన్ని గమనించండి.
కమ్మనైన దీవిందు కరుణామైన విందుకు కదలి రండి కదలి రండి క్రీస్తు సంగమా. దివ్యమైన దీవిందు
దయామయుని విందుతో ధన్యులైరి
దైవ సంగమా. కమ్మనైన దీవిందు కరుణామైన విందుకు కదలి రండి కదలి రండి క్రీస్తు సంగమా. దివ్యమైన దీవిందు
దయామయుని విందుతో
ధరణిలోన ధన్యులైరి దైవ సంగమా. పరమాత్ముని నిన్ను చేర్చి పరమౌషధమిదియేగా. పరమాత్ముని నిన్ను చేర్చి పరమౌషధమిదియేగా. కమ్మనైన దీవిందు కరుణామైన విందుకు కదలి రండి కదలి రండి క్రీస్తు సంగమా. దివ్యమైన దీవిందు దయామైన విందుతో ధరణిలోన ధన్యులైరి దైవ సంగమా.
రొట్టెనందుకొని స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్ల నేను, తీసుకొని మీరు భుజించుడి, ఇది నా శరీరము. రొట్టెనందుకొని స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్ల నేను, తీసుకొని మీరు భుజించుడి, ఇది నా శరీరము. అప్పగింపబడెను మన రక్షణ కొరకై, స్వీకరించరారండి స్వచ్ఛమైన మనసును. అప్పగింపబడెను మన రక్షణ కొరకై, స్వీకరించరారండి స్వచ్ఛమైన హృదితో. కమ్మనైన దీవిందు కరుణామయుని విందుకు కదలి రండి కదలి రండి క్రీస్తు సంగమా. దివ్యమైన దీవిందు దయామైన విందుతో ధరణిలోన ధన్యులైరి దైవ సంగమా.
క్రీస్తునాథునందు ప్రియ దైవ ప్రజలారా, మనకున్న ఒక సరైన కాని సాంప్రదాయం, సత్ప్రసాదం అయిపోతే పూజ అయిపోయింది ఇంటికి వెళ్ళొచ్చు కాదు. సత్ప్రసాదం ఎంత ముఖ్యమో చివరి ఆశీర్వాదం బహుశా నా అభిప్రాయం అంతకంటే ముఖ్యం. కొంతమంది గుళ్ళో సత్ప్రసాదం తీయం కొన్ని పరిస్థితుల వలన, కానీ ఆశీర్వాదం మాత్రం తీసుకోవచ్చు. ఆ ఆశీర్వాదానికి ప్రధానమైన స్థానాన్ని ఇవ్వటానికి ప్రయత్నించండి. క్రైస్తవ సాంప్రదాయంలో పూజ అనేది స్లేవ గుర్తుతోటి ప్రారంభమై స్లేవ గుర్తుతోటి ముగుస్తుంది అన్న విషయాన్ని గమనించండి. కాకపోతే పూజ పెద్ద లేటు కాలేదు, అసలు లేటే కాలేదు. ముందు పన్నెండున్నరకి పూజ అయిపోవటం సహజం. పన్నెండు బావే అయింది, ఇంకొక ఇరవై నిమిషాలలో పూజ అయిపోయింది. ఒక పది నిమిషాలు దేవుడికి మనం అర్పించుకునే పూజల్ని విన్నవించుకుందాం. ఎద్దనపల్లి శవరమ్మ కుటుంబంలో మరణించిన ఆత్మల కోసం దేవుడు చేసిన మేలు కృతజ్ఞతగా పూజ. కోయ శాంతయ్య కుటుంబంలో అంతోని వారు చేసిన మేలు స్తోత్రంగా కోయ శాంతయ్య నక్షత్రం శవర శవరయ్య నక్షత్రమ్మ మార్నేని ల లసివ్య ఆశీర్వాదం అనస్తాసమ్మ వీళ్ళ ఆత్మలకు నిత్య విశ్రాంతి కలిగేటట్లుగా పూజ. నూతలపాటి బాలరాజు అరుణకు వేళాంగణి సుజన్ మౌళిక తార్విక్ కుటుంబానికి అంతోని వారు చేసిన మేలు స్తోత్రంగా తలంపులు నెరవేరేటట్లుగా వాళ్ళ కుటుంబాన్ని పాడి పంటలని ఆయురారోగ్యాలను దీవించేటట్లుగాను కుటుంబంలో బిడ్డలు తార్విక్ లోహిత్ ఉద్వితాలకు మంచి భవిష్యత్తు దయచేసేట్లుగా రాజేషు శిరీషాలు చేసే పనుల్లో దీవించమని, మరణం పొందిన ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయమని పూజ.
భాష్యం అప్పయ్య, అప్పమ్మ, మాణిక్యం వీళ్ళ ఆత్మనిత్య విశ్రాంతి కొరకు పూజ. భాష్యం వీరయ్య, ఆనందమ్మ, గాలి మరయ్య ఆత్మనిత్య విశ్రాంతి కొరకు పూజ. మల్లవరపు ధనరాజు, దర్శి అన్నమ్మ కుటుంబానికి అంతోని వారు చేసిన మేలుకు స్తోత్రంగా నితీష్ రాజా పరీక్షలు బాగా రాసేటట్లుగా దీవించమని ఆ దేవుని అంతోని వారికి స్తోత్రంగాను తలంపులు నెరవేరేటట్టుగాను చేసే పనులు దీవించమని కుటుంబంలో మరణించిన శవరయ్య, సీతారామమ్మ, నిర్మల మేరీ, సాంబశివరావు, దర్శి అప్పయ్య, శ్రీనివాసరావు ఆత్మనిత్య విశ్రాంతి కొరకు పూజ. పూదోట రాయన కుటుంబంలో అంతోని వారు చేసిన మేలులకు స్తోత్రంగా పూజ. పూదోట రాజు గారి కుటుంబంలో అంతోని వారు చేసిన మేలులకు స్తోత్రంగా పూజ. పూదోట గౌతమ్ కుటుంబంలో అంతోని వారు చేసిన మేలులకు స్తోత్రంగా పూజ. పూదోట ఆనందరాజు సతీష్ ఆత్మనిత్య విశ్రాంతి కొరకు పూజ. మెడబలిమి అంతోనమ్మ రాజం రాజయ్య ఆత్మనిత్య విశ్రాంతి కొరకు పూజ. మెడబలిమి పాప ఫాతిమా మేరీ ఆత్మనిత్య విశ్రాంతి కొరకు పూజ. పూదోట అమల రిషి కుటుంబంలో మరణించిన పూదోట శాంతారాణి, కిషోర్, భరత్ ఆత్మనిత్య విశ్రాంతి కొరకు పూజ. మద్దినేని మేరీ లక్ష్మి కుటుంబంలో మరణించిన మద్దినేని రాజయ్య, అంతయ్య ఆత్మనిత్య విశ్రాంతి కొరకు పూజ. నూతలపాటి చిన్నమ్మ కుటుంబంలో దైనరాజు, బాలరాజు, ధనరాజు, విజయ నిర్మల, అంతోని మేరీలను అంతోని వారు దీవించి కాపాడేటట్లుగా చేసిన మేలులో కృతజ్ఞతగా పెదమరయ్య, దైనయ్య, చిన్నమ్మ, థామాసమ్మ, శవరయ్య, మద్దినేని శవరమ్మ, తెరసమ్మ, దర్శి అప్పయ్య, సీతారామమ్మ, అన్నపూర్ణమ్మ, మద్దినేని రాజయ్య, రాయన్న ఆత్మనిత్య విశ్రాంతి కొరకు పూజ. నర్సెట్టి రాజమ్మ కుటుంబంలో అంతోని వారు చేసిన మేలు స్తోత్రంగా రానున్న కాలంలో వాళ్ళ కుటుంబాన్ని దీవించేటట్టుగా శాంతి సమాధానాలు ఆయురారోగ్యాలు దయచేసి రియా, ఐరా, ప్రిషాలను ప్రాయమునందు జ్ఞానమునందు దీవించమని అంతోని వారికి స్తోత్రంగా పూజ. మరణించిన కొండవీటి జ్ఞానయ్య, శవరమ్మ ఆత్మనిత్య విశ్రాంతి కొరకు పూజ. కొండవీటి రాజయ్య కుటుంబంలో మన దేవుడు చేసిన మేలులకు స్తోత్రంగా వాళ్ళ తలంచిన తలంపులు నెరవేరేటట్లుగా రాజయ్య ఆత్మనిత్య విశ్రాంతి కొరకు పూజ. కొండవీటి కొండలరావు కుటుంబంలో దేవుడు చేసిన మేలు స్తోత్రంగా కొండలరావు ఆత్మనిత్య విశ్రాంతి దయచేసి శాంతకుమారి తలంపులు నెరవేరినట్లు అనుగ్రహించి వాళ్ళ కుటుంబాన్ని దీవించమని పూజ. కొండవీటి రాజు కుటుంబంలో దేవుడు చేసిన మేలు కృతజ్ఞతగా తలంపులు నెరవేరేటట్లుగా వాళ్ళ కుమారుడిని వాళ్ళ కుటుంబాన్ని దీవించి కాపాడేటట్లుగా పూజ. మెడ కొండ బెల్లంకొండ తోమాసయ్య అన్నమ్మ కుటుంబంలో దేవుడు చేసిన మేలు స్తోత్రంగా వాళ్ళకు మంచి ఆరోగ్యం దయచేసి దీవించేటట్లుగా పూజ. దుప్పటి నరసింహరాయలు కుటుంబంలో దేవుడు చేసిన మేలు స్తోత్రంగా తలంపులు నెరవేరేటట్లుగా అంతోని వారికి స్తోత్రంగా పూజ. మెడబల్మి శవరయ్య ఆత్మనిత్య విశ్రాంతి కొరకు పూజ. దాసరి పాపయ్య కుటుంబంలో మరణించిన దాసరి మరయ్య, టేకలమ్మ, రమ వీళ్ళ ఆత్మ నిత్య విశ్రాంతి కొరకు పూజ. మలవరపు చిన్నయ్య కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు స్తోత్రంగాను, తలంచిన తలంపులు నెరవేరినట్లుగాను, కుటుంబాన్ని దీవించినట్లుగా అంతోని వారికి స్తోత్రంగా పూజ. బెల్లంకొండ దాసయ్య, ఇన్యాసమ్మ, రేళ్ల రాజమ్మ వీళ్ళ ఆత్మ నిత్య విశ్రాంతి కొరకు పూజ. నర్సెట్టి బాలరాజు కుటుంబానికి అంతోని వారు చేసిన మేలులకు స్తోత్రంగాను, రాబోయే రోజుల్లో వాళ్ళ కుటుంబాన్ని దీవించాలని శశికాంతు, శరణ్య వీళ్ళకి మంచి భవిష్యత్తును దయచేసి మంచి ఆరోగ్యంతో కుటుంబాన్ని దీవించమని అంతోని వారికి స్తోత్రంగా పూజ. రెడ్డి మాసు రాజశేఖర్ కుటుంబానికి అంతోని వారు చేసిన మేలు స్తోత్రంగా, చేసే వ్యాపారాన్ని అభివృద్ధి చేసి కుటుంబంలో ఆయురారోగ్యాలు శాంతి సమాధానాలు దయచేసి చిన్న బిడ్డలు జయవర్షిత్, హర్షిక్ వీళ్ళని దీవించమని, వీళ్ళు దేవుని జ్ఞానంలో ఎదిగేటట్లు చేయమని, బాలయేసు దీవెనలు వాళ్ళ కుటుంబానికి దయచేయమని అంతోని వారికి స్తోత్రంగా పూజ. పూదోట కవిత కుటుంబానికి అంతోని వారు చేసిన మేలు స్తోత్రంగా, తలంపులు నెరవేరేటట్లుగా చైతన్య ఒక మంచి భవిష్యత్తు దయచేసి భయభక్తులతో పెరిగేటట్లుగా బిడ్డను దీవించమని, కిషోరాత్మ నిత్య విశ్రాంతి దయచేసి రాబోయే రోజుల్లో వాళ్ళ కుటుంబాన్ని దీవించమని బాలయేసుకి అంతోని వారికి స్తోత్రంగా పూజ. దాసరి బాలశౌర్య కుటుంబానికి అంతోని వారు చేసిన మేలులకు స్తోత్రంగా వాళ్ళ కొడుకుల్ని, కోడళ్ళని, కూతుళ్ళని, అల్లుళ్ళని అందరినీ దీవించాలని, పాడి పంటలు సమృద్ధిగా ఉండేటట్లుగా చేసి నిర్మల మేరీకి మంచి ఆరోగ్యాన్ని దయచేసి రాబోయే రోజుల్లో.